హలో అందరికీ, welcome to my channel Swaru world and likes. So ఇందులో అయితే నేను పీజ్జా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. బయట తెచ్చుకోవడం కంటే ఇంట్లో చేసుకోవడం చాలా నయం, చాలా ఈజీ కూడా. మీకు అర్థమయ్యే విధంగా నేను బాగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఫస్ట్గా అయితే ఒక కప్పు మైదా తీసుకోండి. దాంట్లో రుచికి సరిపడా salt and one spoon sugar కూడా వేసుకోండి. నేను చెప్పే ప్రాసెస్లో చేసుకోండి, ఈజీగా అయిపోతుంది, చాలా ఈజీ. వన్ స్పూన్ ఈస్ట్ వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోండి. నా దగ్గర హోల్డర్ లేదు, సో అందుకని క్లియర్గా తీయడానికి ట్రై చేస్తున్నా. అండ్ అందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని చపాతీ ముద్ద ఎలా అయితే ఉంటుందో అలా చపాతీ ముద్దలా కలుపుకోండి. చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తుంది. ఈ విధంగా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత దానిపైన ఆయిల్ వేసుకొని తడిబట్ట కప్పుకొని పెట్టుకోండి. పక్కన వన్ అవర్ ఉంచుకోవాలి. ఈలోపు ఇలాగా tomato and capsicum and onions స్లైసెస్గా cut చేసుకొని పెట్టుకోండి. దాంట్లో సా కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని టాస్ చేసుకోండి వాటిని లైట్గా ఇలాగా. నేను చికెన్ పీసెస్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి ఒక పక్కకు పెట్టుకోండి. మనకి వన్ అవర్ టైం ఉంది కాబట్టి ఈలోపు చికెన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. అలాగే ఈ సలాడ్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈలోపు చికెన్ ప్రిపేర్ చేసుకుందాం. దాంట్లో ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇదంతా హై ఫ్లేమ్లోనే చేసుకోండి. మనకి పీసెస్ కింద రావాలి కాబట్టి ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, జస్ట్ లైట్గా కొంచెం వేసుకున్న తర్వాత చికెన్ వేసుకోండి. అంతా హై ఫ్లేమ్లోనే వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోండి. అంటే పీసెస్ విడిపోకుండా గట్టిగా మనం అనుకునే షేప్లో వస్తాయన్నమాట. దీంట్లో జస్ట్ నేను ఆయిల్ ఒకటే వేసాను, ఇంకేం వేసుకోలేదు. ముందు ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత వేసుకోవచ్చని. హై ఫ్లేమ్లోనే ఇలా టాస్ చేసుకోండి.
ఇప్పుడు కొద్దిగా అంత సాల్ట్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చిటికెడంత పసుపు వేసుకోండి. వేసుకొని చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు కారం, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, పీజ్జా కాబట్టి మీరు తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువే వేసుకోండి స్పైసీగా. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని ఒక పక్కకి తీసుకోండి. ముందుగా మనం చేసి పెట్టుకున్న కలిపి పెట్టుకున్న పిండిని గట్టు మీరు ఏ ప్లేట్లో అయితే చేసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు తీసుకోండి. నేనైతే నాకు తగ్గట్టు నేను వేసి పెట్టుకుంటున్నా. చపాతీ ఎలా అయితే చేస్తారో అలాగే, కాకపోతే కొంచెం మందంగా చేసుకోండి. పీజ్జా బేస్ పర్ఫెక్ట్గా ఉండాలి. సో చపాతీ కర్రతో ట్రై చేయండి. చేత్తో చేయడానికి ట్రై చేసా కానీ రాలేదు. చపాతీ కర్ర అయితే యూజ్ చేశాను, నేను వీడియో తీయలేదు, స్కిప్ చేశాను. ఈ విధంగా చేసుకొని మీరు ఏ ప్లేట్లో అయితే చేయాలనుకుంటున్నారో దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈవెన్గా అప్లై చేసుకోండి. దాంట్లో షిఫ్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా ఎడ్జెస్లో వేళ్ళతో ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మిడిల్లోకి వచ్చేసరికి ఫోర్క్ తీసుకొని ఫోర్క్తో హోల్స్ పెట్టుకోండి. నాకు చేయడం రాదు, నేను యూట్యూబ్లో చూసే చేయడం జరిగింది. సో నేను ఎలా అయితే ఏ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యానో ఆ ప్రాసెస్ మీతో షేర్ చేసుకుంటున్నా. నాకు అందులో నేనైతే పిహెచ్డి ఏం చేయలేదు.
సో ఇలా.
చూపిస్తున్న విధంగా హోల్స్ పెట్టుకోండి. హోల్స్ పెట్టుకున్నాక నేను పీజ్జా సాస్ తీసుకోలేదు, నా దగ్గర అయితే టొమాటో సాస్ ఉంది, ఆ సాసే యూస్ చేశాను, కిసాన్ టొమాటో సాస్. దాన్ని ఫస్ట్ అప్లై చేసుకోండి మొత్తం అంతా ఈవెన్గా చూపిస్తున్న విధంగా.
తర్వాత మైనోస్, ఇది మైనోస్ కూడా చూపిస్తున్న విధంగా వేసుకొని ఈవెన్గా అప్లై చేసుకోండి. ఇప్పుడు చీజ్ని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని చూపిస్తున్న విధంగా వేసుకోండి. పిజ్జాకి చీజ్ ఎంత ఉంటే అంత బాగుంటుంది. మేము బయట తెచ్చుకున్నాం కానీ అందులో చీజ్ ఎక్కువ వేయలేదు. సో అందుకని నాకు నచ్చినట్టు చీజ్ ఎక్కువ చేసు వేసుకొని చేసుకున్నాను. సో మీరు కూడా అలా చేసుకోండి. చేసుకున్న తర్వాత ముందుగా మనం చేసుకున్న సలాడ్ ఉంది కదా, క్యాప్సికమ్ సలాడ్, దా వాటిల్లో తీసుకొని ఇలా డెకరేట్ చేసుకోండి. అలాగే చికెన్ పీసెస్తో కూడా ఇలా డెకరేట్ చేసుకొని పెట్టుకోండి. అండ్ ఫైనల్గా ఇలా చూపిస్తున్న విధంగా ఇంకా కొంచెం చీజ్ని పైన వేసుకోండి. అండ్ ఎడ్జెస్లో ఇలా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలాంటి ఒక ప్యాన్ పెట్టుకొని ప్రీహీట్ చేసుకొని పెట్టుకోండి. ఒక five minutes five minutes heat ఎక్కిన తర్వాత దాంట్లోకి మనం చేసుకున్న ఈ పిజ్జాని బేక్ చేయడానికి పెట్టండి. ఇది అవ్వడానికి maximum twenty five to thirty minutes పడుతుంది లో ఫ్లేమ్లోనే. మరీ పెద్దది పెడితే కుక్ అవ్వకుండా మాడిపోతుంది. సో అందుకని నేను లో ఫ్లేమ్లోనే పెట్టాను. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి అది కుక్ అవుతుందా బేక్ అవుతుందా లేదో. అండ్ నాకు కరెక్ట్గా థర్టీ మినిట్స్కి అయితే పిజ్జా రెడీ అయిపోయింది. మీరు చూడొచ్చు, సేమ్ ఎలా అయితే బయట కొన్నట్టు ఉంటుందో సేమ్ అలానే ఉంది. చాలా టేస్టీగా కూడా వచ్చింది. మీకు చాలా ఈజీ ప్రాసెస్, బయట కొనడం కంటే ఇలా ట్రై చేయండి, చాలా బేగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది.
అండ్ నాకు వచ్చినట్టు నేను వీడియో అయితే తీసి పెట్టాను, ఏమనుకోకండి. అండ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర కట్టర్ లేదు, సో నేనైతే సిజర్ యూజ్ చేశాను. తర్వాత చాక్తో అస్సలు కట్ అవ్వదు, ఎందుకంటే హార్డ్గా ఉంటుంది కాబట్టి base. So thank you for watching, bye.